రైల్వే శాఖ అయితే ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఇంతవరకు మనం బెర్తలు బుక్ చేసుకునేవాళ్ళం, బెర్తలైనా బుక్ చేసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు శుభకార్యాలకైనా ఇంక దేనికైనా సరే బోగీలు బుక్ చేసుకోవచ్చు, లేదా ట్రైన్కి ట్రైనే బుక్ చేసుకోవచ్చు. ఒక భోగి నుంచి ఇరవై నాలుగు బోగీల వరకు ఎన్నైనా బుక్ చేసుకోవడానికి ఇప్పుడు రైల్వే శాఖ అయితే ఒక కొత్త వెబ్సైట్ని అయితే తీసుకొచ్చింది. అయితే ఒక్కొక్క భోగికి యాభై వేల రూపాయల చొప్పున డిపాజిట్ కట్టాలి. ఒక భోగి నుంచి పది భోగీల వరకు యాభై వేలు చొప్పున ఐదు లక్షల రూపాయలు డిపాజిట్ కట్టాలి. పది బోగీలు దాటిందంటే పద్దెనిమిది బోగీల వరకు కూడా తొమ్మిది లక్షల రూపాయలు డిపాజిట్ కట్టాలి. ఇంకా అంతకంటే ఎక్కువ బోగీలు పద్దెనిమిది కంటే ఎక్కువ కావాలి, ఇరవై నాలుగు కావాలనుకుంటే మాత్రం మళ్ళీ దానికి సపరేట్ రేట్ ఉంటుంది. ఏదేమైనా సరే మీరు ఎక్కడ ఎక్కాలి, ఎక్కడ దిగాలనుకుంటున్నారు దాని మీద ఆ ఛార్జీలు అయితే వసూలు చేస్తారు. నాన్ ఏసీ, ఏసీ, అలాగే three tier, two tier, one tier అంటే ఫస్ట్ ఏసీ, దీన్ని బట్టి మీకు ఛార్జీలు అయితే ఉంటాయి. మొత్తం ట్రైన్ అయితే ఒక రేటు ఉంటుంది. తర్వాత మీరు ఏదైతే అడ్వాన్స్ ఇచ్చారో ఆ అడ్వాన్స్లో వాళ్ళ మెయిన్ డబ్బులు కట్ చేసుకొని, అంటే ట్రావెల్ చేసిన దాన్ని బట్టి కట్ చేసుకొని మిగతా రిమైనింగ్ డబ్బులు ఏమొచ్చేసి మనకి టెన్ వర్కింగ్ డేస్లోనైతే ఇచ్చేస్తారనమాట. దీని గురించి ఇప్పుడు గూగుల్లో ఎఫ్టీఆర్ఐఆర్సిటీసీ అని కొడితే ఒక వెబ్సైట్ వస్తుంది. ఆ వెబ్సైట్లో మనం కోచ్ కావాలా, రైల్ కావాలా, డేట్ ఏంటి, ఎక్కడి నుంచి ఎక్కడికి, ఇలాంటి మొత్తం డీటెయిల్స్ అన్ని నింపితే వాళ్ళు ఏమొచ్చేసి మనకి బుకింగ్ కన్ఫర్మ్ చేస్తారు. అదే కాకుండా మనం డైరెక్ట్గా ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో కూడా వెళ్ళొచ్చు. సికింద్రాబాద్ రైల్వే నిలయంకి వెళ్తే అక్కడ కూడా ఈ విధంగా సౌకర్యం కల్పించారు. అక్కడ కూడా డైరెక్ట్గా మాట్లాడి వాళ్ళతో మనం బుక్ చేసుకోవచ్చు.